ప్రపంచ క్రీడాభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న సమయం వచ్చేసింది. ప్రపంచ దేశాల్ని ఒక్కచోటకు చేర్చి ఆటలాడించే అద్భుత ఒలింపిక్స్ పారిస్ వేదికగా అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. నాలుగేళ్లకు ఒకసారి జరిగే ఈ క్రీడల్లో తమ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు క్రీడాకారులు ఉవ్విళ్లూరుతున్నారు. టేబుల్ టెన్నిస్ మహిళల సింగిల్స్ విభాగంలో శ్రీజ ఆకుల, పురుష సింగిల్స్ విభాగంలో అచంట శరత్ కమల్ నేడు అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఈ సందర్భంగా వారిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఆకుల శ్రీజ ఎనిమిదేళ్ల వయసు నుంచే శ్రీజ టేబుల్ టెన్నిస్ ఆడటం మొదలుపెట్టింది. తన తండ్రి, అక్క ప్రోత్సాహంతో టీటీపై మక్కువ పెంచుకుంది. తొమ్మిదేళ్ల వయసులో హైదరాబాద్ బషీర్బాగ్లోని సెయింట్ పాల్స్ అకాడమీలో శ్రీజ టేబుల్ టెన్నిస్లో బేసిక్స్ కోర్స్ నేర్చుకుంది. అనంతరం హైదరాబాద్ టేబుల్ టెన్నిస్ అకాడమీలో కోచ్ సోమనాథ్ ఘోష్ వద్ద శిక్షణ తీసుకుంది. శ్రీజ ఆటల్లోనే కాదు, చదువులోనూ ముందంజలో ఉండేది. ఇంటర్లో తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతంతో ఉత్తీర్ణత సాధించగా ఆ తర్వాత కామర్స్లో పట్టభద్రులయ్యారు. రెండు వేల పంతొమ్మిది సౌత్ ఏషియన్ గేమ్స్లో టేబుల్ టెన్నిస్లో మహిళల డబుల్స్, మహిళల టీం ఈవెంట్లలో శ్రీజ బంగారు పతకాన్ని గెలుచుకున్నారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఎనభై మూడవ senior national inter state table tennis ఛాంపియన్షిప్లలో మహిళల సింగిల్స్, డబుల్ టేబుల్ టెన్నిస్ టైటిళ్లను సొంతం చేసుకుంది. రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ గేమ్స్లో భారత జట్టులో భాగమైంది. అక్కడ శరత్ కమల్తో కలిసి మిక్స్డ్ డబుల్స్ ఈవెంట్లో బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. ఈ ఏడాది జనవరిలో శ్రీజ టెక్సాస్లోని డబ్ల్యూటీటీ ఫీడర్ కార్పస్ క్రిస్టీలో తన తొలి డబ్ల్యూటీటీ సింగిల్స్ కెరియర్ టైటిల్ను సాధించి అందరి ప్రశంసలు పొందింది. ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించింది. శ్రీజకు ఇది తొలి ఒలింపిక్స్. ఇటీవల కాలంలో అద్భుతమైన ఆటతో సత్తా చాటుతున్న శ్రీజ ఒలింపిక్స్లో పతకం సాధించేందుకు సిద్ధమైంది. ఆచంట శరత్ కమల్ అత్యంత నిష్ణాతులైన ప్రసిద్ధ టేబుల్ టెన్నిస్ ఆటగాళ్లలో ఒకరు. శరత్ కమల్ తమిళనాడులోని చెన్నైలో జూలై పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించారు. క్రీడాకారులు కుటుంబం నుంచి వచ్చిన శరత్ కమల్ చిన్న వయసు నుంచే టీటీపై ఆసక్తి కనపరిచారు. ప్రపంచ championship, Commonwealth Games, Asia Games, Asia championships క్రీడల్లో ఎన్నో పతకాలు, రికార్డులు సాధించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అర్జున అవార్డు స్వీకరించారు. శరత్ కమల్ది అలుపెరగని ప్రయాణం. రెండు వేల నాలుగు ఏథెన్స్ ఒలింపిక్స్ నుంచి క్రమం తప్పకుండా క్రీడలకు వెళ్తున్న అతడు పతకం కోసం వేచి చూస్తూనే ఉన్నాడు. ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ఎంతో అనుభవం, పరిణితి సాధించిన శరత్ తన చివరి ప్రయత్నంలో సఫలం కావాలనే పట్టుదలతో ఉన్నారు. ఇటీవల కాలంలో శరత్ ఫామ్ బాగుంది. యువ క్రీడాకారులతో పోటీ పడుతూ ర్యాంకుల్లోనూ మెరుగయ్యాడు. కామన్వెల్త్, ఆసియా క్రీడల్లో పతకాలతో సత్తా చాటాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు కామన్వెల్త్ క్రీడల్లో సింగిల్స్, మిక్స్డ్ డబుల్స్, పురుషుల టీం విభాగాల్లో స్వర్ణాలు సాధించి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడు. ఈ నేపథ్యంలో ఒలింపిక్స్లో అదరగొట్టి పతకం పట్టేయాలని శరత్ కమల్ పట్టుదలతో ఉన్నాడు. శరత్ కమల్ పతకం సాధిస్తే అది రికార్డే అవుతుంది. ఎందుకంటే టీటీలో ఇప్పటివరకు భారత్కు ఒక్క ఒలింపిక్ పతకం రాలేదు. సింగిల్స్, డబుల్స్లోనే కాదు, మిక్స్డ్ డబుల్స్లోనూ శరత్ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు.
Paris Olympics table టెన్నిస్లో భారత్కు ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడాకారులు శ్రీజ ఆకుల, శరత్ కమల్ ఈసారి పతకాలు సాధించి యావత్ భారతావనిని మురిపిస్తారని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.